జూన్ 11, 2025 బుధవారం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం. సూర్యోదయం 5:45, సూర్యాస్తమయం 6:46. తిథి పౌర్ణమి, ఉదయం 1:11 వరకు. వారం సౌమ్యవాసరే అనగా బుధవారం. నక్షత్రం జ్యేష్ఠ, రాత్రి 8:01 వరకు. యోగం సాధ్య, మధ్యాహ్నం 1:53 వరకు. కరణం భవ, మధ్యాహ్నం 1:11 వరకు. బాలవ రాత్రి 1:52 వరకు. వర్జ్యం తెల్లవారుజాము 4:45 నుండి ఉదయం 6:28 వరకు. దుర్ముహూర్తము ఉదయం 11:49 నుండి మధ్యాహ్నం 12:41 వరకు. అమృతకాలం ఉదయం 11:33 నుండి మధ్యాహ్నం 12:18 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12:15 నుండి మధ్యాహ్నం 1:53 వరకు. యమగండం ఉదయం 7:22 నుండి 9 గంటల వరకు. గుళిక కాలం ఉదయం 10:38 నుండి మధ్యాహ్నం 12:15 వరకు. అభిజిత్ ముహూర్తం లేదు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:09 నుండి 4:57 వరకు. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.